అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మౌఢ్యమి మూఢమి గురించి క్లుప్తంగా రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. మూఢమి అంటే ఏంటి అసలు అంటే, సూర్యుడు గ్రహాలకి అధిపతి అని చెప్పి అందరికీ తెలుసు. సూర్యుడు జాతకంలో చాలా బలంగా ఉండాలి. రవి బలంగా ఉంటే ఏ పనులైనా అవుతాయి. దాంట్లో గురు శుక్రుల పాత్ర కూడా ఉంటుంది కదా. అంటే గురుగ్రహం కనుక సూర్యునికి దగ్గరగా వచ్చిందనుకోండి, ఆ గురుగ్రహం తన బలాన్ని కోల్పోతుంది, బలహీనపడిపోతుంది. అప్పుడు గురు మౌఢ్యమి ఏర్పడుతుంది. అలాగే శుక్రగ్రహం సూర్యునికి దగ్గరగా వచ్చిందనుకోండి, శుక్రమౌఢ్యం ఏర్పడుతుంది, శుక్రగ్రహం యొక్క బలం తగ్గిపోతుంది. అందుచేత మరి ఏ పని చేయాలన్నా గురుబలమో శుక్రబలమో ఉంటేనే కానీ ఏ పని చెయ్యం కదా. ఏ శుభకార్యాలు జరగాలన్నా, ఎవరు బాగుండాలన్నా, ప్రతిదానికి ఆఖరికి మనం బ్రతికి ఉండాలన్నా కూడా గురుబలము శుక్రబలము గట్టిగా ఉండాలి. లేకపోతే చాలా remidies చేసుకుంటూ ఉంటాం. పదవ తారీఖు నుంచి జూలై ఎనిమిదో తారీఖు దాకా ఉన్నటువంటి ఇదంతా కూడా గురు మౌఢ్యమి. మరి ఇలాంటప్పుడు ఏ పనులు చేయకూడదు అంటే పెళ్లి చూపులకు వెళ్ళడం కూడా చాలా తప్పే అంటారు. అంటే పెళ్లి చూపులు అంటే అంటే మొట్టమొదటిసారి అప్పుడే చూసుకుంటారు. ఆ చూసుకుండే సమయంలో శుభగ్రహం యొక్క బలం బాగా ఉంటే అప్పుడు అవి సక్సెస్ఫుల్గా ఉంటాయి, వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత అది బాగుంటుంది ఒకవేళ పెళ్లి కుదిరితే. అందుచేత పెళ్లి చూపులు చూసుకోకూడదు, లగ్నపత్రిక రాసుకోకూడదు, అసలు పెళ్లి మాటలు మాట్లాడకూడదు. ఒకటి కాదు, శుభకరమైనటువంటి ఏ మాట మాట్లాడకూడదు. శంకుస్థాపనలు చేయకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు, పెట్టుడు ముహూర్తాలు అసలే కూడదు అంటుంది శాస్త్రం. ఆఖరికి అద్దె ఇల్లు కూడా మారకూడదు. అలాగే మందే సొంత ఇల్లు, ఆ సొంత ఇల్లు అయినా సరే ఎప్పుడో మారదాంలే అని చెప్పి పాలు పొంగించేసి అట్టే పెట్టుకున్నాం, వెళ్ళలేకపోయాం. అప్ అలాంటి పరిస్థితులలో కూడా ఇల్లు మారకూడదు. పూజలు పునస్కారాలు చేయొద్దని కాదు, పూజలు చేసుకోవచ్చు, పునస్కారాలు, హోమాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు ఇవన్నీ చేసుకోవచ్చు. ఇవన్నీ దేనికోసం? గురుబలము శుక్రబలము పెంచుకోవడం కోసము, వాటి వల్ల విపరీతమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోకుండా ఉండడం కోసం అవన్నీ చేసుకోవడం మాత్రం మామూలే. మరి ఏం చేసుకోకూడదు? ఆఖరికి చిన్నపిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించకూడదు, చెవులు కూడా కుట్టించకూడదు. కానీ బారసాలు చేసుకోవచ్చు, అన్నప్రాసన చేసుకోవచ్చు, సీమంతం చేసుకోవచ్చు. వీడియోలో నేను ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను, దాంట్లో బ్రీఫ్ డీటెయిల్స్ ఉంటాయి, ఒకసారి మీరు ఫాలో అవ్వండి. పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చు, దండం పెట్టుకోవచ్చు. నోములు, కొత్తగా నోములు పడతారు కదా, నోములు కూడా ఈ మూఢమి సమయంలో అస్సలు చేయకూడదు. అలాగే కొత్త పెళ్లి కూతురు అత్తారింటికి వెళ్ళాలి అంటే ఒకసారి వెళ్ళి వచ్చేసినా సరే కొత్త పెళ్లి కూతురు మాత్రం అత్తగారింటికి అస్సలు వెళ్ళడం కుదరదు, వెళ్ళకూడదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.